YM6 News కి స్వాగతం.
జూబ్లీహిల్స్ ఎన్నికలలో గత 6 నెలల నుండి కాంగ్రెస్, బీఆర్ఎస్లు ఎన్నికల కార్యాచరణ ప్రారంభించినప్పటికీ భాజపా ఆలస్యంగా అభ్యర్థిని ప్రకటించడం మూలంగానే జూబ్లీహిల్స్లో ఓటమి ఎదురైందని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. డైమండ్ పాయింట్లోని బోర్డు నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా మల్లికార్జునులతో కలిసి ఎంపీ ఈటెల రాజేందర్ విలేకరులతో మాట్లాడారు. జూబ్లీహిల్స్లో ఓడినంత మాత్రాన భాజపా పని అయిపోయిందని మాట్లాడడం సరికాదన్నారు. హుజూరాబాద్, దుబ్బాక ఉప ఎన్నికలలో డిపాజిట్ కోల్పోయినా కాంగ్రెస్ అధికారంలోకి రాలేదా అని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం 9 ఉప ఎన్నికలు జరగగా అందులో 7 సందర్భాలలో అధికార పార్టీ గెలిచిందని, రెండింట్లో భాజపా గెలిచిందని గుర్తు చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికలలో అధికార పార్టీ డబ్బులు, చీరలు పంపిణీ చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడి గెలిచిందని తెలిపారు. కులం, మతం ప్రాతిపదికన రాజకీయాలలో మనుగడ సాగించలేవని పేర్కొన్నారు. బీహార్లో భాజపా గెలుపు చారిత్రాత్మకమని అన్నారు. మరి అదేవిధంగా నగరంలోని కొన్ని బస్తీలు, కాలనీలలో గ్రామీణ ప్రాంతాల కన్నా అధ్వాన్న పరిస్థితులు నెలకొన్నాయని తెలిపారు. నగరంలో పాలనా వ్యవస్థ పూర్తిగా కుంటుపడిందని, నగర జనాభాను దృష్టిలో ఉంచుకొని డ్రైనేజీ వ్యవస్థ, ట్రాఫిక్ నియంత్రణ, పారిశుద్ధ్య నిర్వహణ సరిగా చేపట్టాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి సమస్యలపై విన్నవిస్తామని అన్నారు. ఖాళీగా ఉన్న 2 పడక గదుల ఇళ్లను వెంటనే కేటాయించాలని, పేదల ఇళ్లను హైడ్రా కూల్చవద్దని కోరారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ వంశా తిలక్, మహంకాళి జిల్లా BJP spokesperson BN Srinivas, Pitla Nagesh, Topi Shankar, BJP party senior నాయకులు, మహిళలు, వివిధ వార్డుల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
తెల్ల జెండా ఎత్తాం, కొట్లాడే ఓడిపోతాం. మాకు తెలుసు ఏం జరగబోతుందో, అధికార పార్టీకి ఉండే హంగులేంటో, కలిసి వచ్చే అంశాలేంటో ఇప్పుడు నేను ఇప్పుడే చెప్పిన. తెలంగాణలో ఎప్పుడు కూడా ఈ డివిజన్ పాలిటిక్స్ తోటి అధికారం రాలేము, గుర్తుపెట్టుకో. ఇది నా వ్యక్తిగతమైనది. అరే సమస్యలు ఉంటాయి, అనేక సమస్యలు ఉంటాయి. ఇలా మాకు నేను ఒక మాట్లాడుతున్నా, బీహార్లో మాకు ఇన్ని సీట్లు రావద్దు, 30% పాపులేషన్ అది, మాకు ఇన్ని సీట్లు ఎందుకు వచ్చినాయి? ఎక్కడో తప్పకుండా త్రిబుల్ తలాక్. మా సర్సంఘ్ చాలక్ ఒక గొప్ప మాట చెప్పిండు. ఒక జాతిని విస్మరించి, ఒక వర్గాన్ని విస్మరించి భారత్ని నిర్మాణం చేయలేము, గుర్తుపెట్టుకోండి. మా సర్సంఘ్ చాలక్ గారు చెప్పిన మాట ఏంటంటే, ఒక జాతిని విస్మరించి దేశాన్ని నిర్మాణం చేయలేమని చెప్పిండు. ఇది ఏ 5% ఉన్నోళ్ళు కాదు, 2% ఉన్నోళ్ళు కాదు, ఓ 20% ఉన్నోళ్ళ సంగతి చెప్తున్నాను నేను. రెండోది, మా మోడీ గారు ఒక గొప్ప మాట చెప్పిండు. మొత్తం ప్రధానమంత్రి కాగానే ఒక మెసేజ్ ఇచ్చిండు ఆయన, సబ్కా సాత్, సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్. What is this? ఇది మా ఎజెండా, మా నినాదం అది. మొట్టమొదటిగా వేలాది మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, వందల మంది నాయకులు, ఇది వాళ్ళ భవిష్యత్ సంబంధించిన సమస్య. గెలిచినా ఓడినా, అధికారం ఉన్నా లేకపోయినా 45 ఏళ్ళుగా నిరంతరంగా జెండా పట్టుకొని ప్రజల పక్షాన్ని నిలిచినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ వాళ్ళు కొంత బాధ, ఈ ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్స్ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ నాయకుల స్టేట్మెంట్స్ కావచ్చు, లేదా కొంతమంది అవగాహన లేకుండా ఇచ్చేటువంటి స్టేట్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ చూస్తున్నా the sad part, బాధ అనిపించేటువంటి అంశం అది. నేను ఒకటి మీకు గుర్తు చేస్తున్నా, 2015లో, 2016లో నారాయణఖేడ్లో కృష్ణారెడ్డి గారు చనిపోయిండ్రు. నారాయణఖేడ్లో కృష్ణారెడ్డి గారు చనిపోయిండ్రు. అక్కడ బై ఎలక్షన్స్ వచ్చినాయి. వచ్చినప్పుడు అప్పుడు కృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే. కానీ కేసీఆర్ గారు అయ్యో చనిపోయిండు కదా, ఉదారంగా ఆ కుటుంబానికి కేటాయించలే. బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ పెట్టింది, భూపాల్ రెడ్డి గారు అనుకుంటా. అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి మొత్తం తనకున్న అధికార యంత్రాంగం అంతా వాడిండు. అక్కడ అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీ గెలిచింది, భూపాల్ రెడ్డి 2016. ఆ తదుపరి పాలేరులో రామిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీకు ఐడియా ఉండాలి. రామిరెడ్డి వెంకటరెడ్డి గారు మాజీ మంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, పరమపదించి చనిపోయిండు. చనిపోతే చాలా మంది అడిగారు, ఆయన సీనియర్ మోస్ట్ లీడరు, తెలంగాణ కోసం తపించినటువంటి నాయకుడు, మీరు పోటీ పెట్టొద్దని చెప్పి కేసీఆర్ గారిని కోరిండు. నథింగ్ డూయింగ్ అని చెప్పిండ్రు. మళ్ళీ సేమ్ 2016 ఎన్నికల్లో గెలిచినటువంటి నాయకుడు ఇవాళ మా మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు. గెలిచింది కూడా వట్టి మెజార్టీతో గెలవలేదు, పెద్ద మెజార్టీతో గెలిచింది. అంటే మీకు అర్థం కావాలి, ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నా. నారాయణఖేడ్లో జరిగిన ఎన్నికల్లో అధికార పార్టీ గెలిచింది. ఇవాళ పాలేరు ఎన్నికల్లో కూడా అధికార పార్టీ గెలిచింది. 2018 అనుకుంటా నాకు తెలిసి, 2018లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెండు జాగాలు గెలిచిండు, పార్లమెంట్ సభ్యుడు గెలిచిండు, ఎమ్మెల్యే గెలిచిండు. వారు అప్పుడు ఎమ్మెల్యేగా రాజీనామా చేసిండు.
సీటు కాంగ్రెస్ పార్టీది. పోటీ జరిగింది. ఎవరు గెలిచిండ్రు? సైదిరెడ్డి గారు గెలిచిండ్రు. ఏ పార్టీ? టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, అధికార పార్టీ 43,000 ఓటుతో గెలిచింది అనుకుంటే నాకు తెలిసి. అంటే అంతకంటే ముందు జస్ట్ కొద్ది రోజుల ముందు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బై ఎలక్షన్ వచ్చినప్పటికి ఎవరు గెలిచిండ్రు? 43,000 ఓటుతోటి మళ్ళా టిఆర్ఎస్ పార్టీ గెలిచింది. మీరు ఎప్పుడైనా